వృద్ధాశ్రమంలో ఒక తల్లి ఆవేదన తన పుస్తకంలో ఇలా రాసుకువచ్చింది. తండ్రి చనిపోయిన తర్వాత కన్నతల్లి భారమని భావించి ఒక కొడుకు తనను వృద్ధాశ్రమంలో చేర్పించాడు. తనకు నెల నెలా వచ్చే పెన్షన్ డబ్బులని అక్కడ కట్టేవాడు. తనకు ఖాళీ దొరికినప్పుడల్లా ఏదో ఒక అమావాస్య పున్నం రోజున వచ్చి చూసిపోయేవాడు. అలా కొన్నేళ్లు గడిచాయి. తనకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీ అమ్మ చివరి క్షణాలు లెక్క పెడుతుంది నాయనా, ఒకసారి వచ్చి చూసిపో అని అడుగుతుంది. బాబు, నాకు ఒక కోరిక ఉంది తీరుస్తావా అని అడుగుతుంది తల్లి. చెప్పమ్మా అని అంటాడు కొడుకు. ఈ ఆశ్రమంలో ఫ్యాన్లు లేవు నాయనా, పెట్టించు. అలాగే ఒకటి ఫ్రిడ్జ్ కూడా పెట్టించు. ఎందుకంటే ఇక్కడ ఆహారం పాడవుతుంది. గాలి కూడా లేదు, బాగా వేడిగా ఉంది. అన్నం తినకుండా చాలా రోజుల నుండి అలాగే పడుకుంటూ ఉన్నాం అని అడిగింది ఆ తల్లి. అలాగే అమ్మా, నేను ఇక్కడికి ఎన్నో రోజుల నుండి వస్తున్నాను, ఇప్పుడెందుకు అడుగుతున్నావమ్మా అని డౌట్ వచ్చింది కొడుక్కు. బాబు, నేను ఎలాగో ఎండకు గాలికి తట్టుకున్నా. నీ పిల్లలు రేపొద్దున నిన్ను ఇక్కడ వదిలివేస్తే అప్పుడు నువ్వు ఎలా తట్టుకుంటావు? అందుకే ముందు జాగ్రత్తతో ఎలాగైనా పెట్టించమంటూ అన్ కోరుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.